Hello friends, this is Varun. Welcome to Veritas podcast. ఈరోజు మనతో మాట్లాడడానికి Prakashgantela గారు మనతో ఉన్నారు. ప్రైజ్ లార్డ్ అన్న.
Praise Lord.
Thank you so much అన్న. Thanks for giving us some time. ఇంత మీ బిజీ షెడ్యూల్లో మాకు టైం ఇచ్చినందుకు thank you so much అన్న.
Always a pleasure.
కాంటెంపరీ ఇష్యూస్ మీద, అంటే christianity ఎదుర్కొంటున్న సవాళ్ళు, christianity జవాబు ఇవ్వాల్సిన ప్రశ్నలు అనేకమైనవి ఉన్నాయి ఈ రోజుల్లో. మొత్తం christianity కి సంబంధించి మేము నేర్చుకోవడానికి లేదా క్రైస్తవ్యానికి కొంచెం తెలియచేయడానికి ఈ పాడ్కాస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
Nice, very good idea, I appreciate that.
ఈ సాంఘికమైన ఈ దురాచారాల్లో కులం అనేది కూడా చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తూ ఉంది. ఈ కులము అనేది దాని పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, అది మన సమాజం మీద, అంటే భారత సమాజం మీద ఎలాగ ప్రభావితం చూపిస్తుంది?
భారత సమాజం రైట్. కులం అన్నది నిజంగానే ఒక పెద్ద సాంఘిక దురాచారాల్లో ఒకటి. అయితే కులం వెనుక చాలా లోతైన భావజాలం ఉంది. కులం వెనుక చాలా మతపరమైన లేకపోతే సామాజికమైన ఒక బలీయమైన భావజాలం ఉంది. భారతదేశంలో కులం ఒక మతం నుంచి పుట్టుకొచ్చింది. దీనికి మాత్రం ఆ మతం బాధ్యత వహించాల్సిందే.
హండ్రెడ్ పర్సెంట్.
ఇదేదో సమాజంలో కాలక్రమంలో సంస్కృతి యొక్క పరిణామంలో పుట్టుకొచ్చింది కాదు. ఒక మత ఛాందసతత్వం నుంచి, ఒక మత భావజాలం నుంచి ఇది పుట్టుకొచ్చింది. ఈరోజు ఏదైతే సనాతన ధర్మం అని చెప్తున్నారో అందులో నుంచి పుట్టుకొచ్చింది. ఋగ్వేదం పదవ మండలం తొంభైవ సంహితలో పురుష సూక్తం ఉంది. పురుష సూక్తంలో ఈ పురుషుగా భావిస్తున్నటువంటి దైవాంశ సంభూతుడైనటువంటి వాడిలోంచి తల నుంచి బ్రాహ్మలు, భుజాల నుంచి క్షత్రియులు, తొడల నుంచి వైశ్యులు, పాదాల నుంచి శూద్రులు. శూద్రులు అన్నప్పుడు ఈ నాలుగవ జాతిలోంచి మిగిలిన జాతులన్నీ వచ్చాయి. అంటే అందులోంచి మిగిలిన సబ్ కాస్ట్లన్నీ వచ్చాయి. ఈరోజు చాలామంది అనుకుంటున్నట్టుగా దళితులు ఒక్కలే శూద్రులు కాదు, అంటే ఎస్సీ ఎస్టీలు మాత్రమే శూద్రులు కాదు. చాలామంది రెడ్లు, కమ్మాలు వీళ్ళందరూ కూడా శూద్రుల కిందకే వస్తారు. శూద్రుల్లో మళ్ళీ వీళ్ళు మేము అగ్రజాతి, మీరు నిమ్న జాతి అని చేసుకున్నారు, అది వేరే విషయం. కాబట్టి most of the sub caste అన్నీ కూడా శూద్రుల కిందకే వస్తాయి. ఆ శూద్రుల కంటే ఇంకా నీచమైన వాళ్ళని పంచములు అన్నారు. అంటే నాలుగు చాతుర్వర్ణ వ్యవస్థలో, నాలుగు వర్ణాల వ్యవస్థలో అందులో కూడా పడకుండా ఇంకా కిందకి వచ్చిన వాడిని పంచముడు, అధముడు అని కూడా అభివర్ణించారు.
కింద
సో ఋగ్వేదం అనేది అతి ప్రాచీన గ్రంథం. వేదాలు ప్రాచీనమైనవి, అందులో ఋగ్వేదం అతి ప్రాచీనమైనది. ఋగ్వేదానికి మిగిలిన వేదాలకి ఒకే రకమైన డేట్స్ లేవు. ఋగ్వేదమే ప్రాచీనమైనటువంటి ఇది. కాబట్టి చాలా కాలంగా ఉంది ఇది. దాదాపుగా నాలుగు వేల సంవత్సరాలుగా ఈ కులం రాజ్యం వెళ్తుంది, ఈ కుల వ్యవస్థ రాజ్యం వెళ్తుంది, వివక్ష కూడా తత్ఫలితంగా రాజ్యం వెళ్తా ఉంది.
మనకు చిన్నప్పుడు చెప్పేవాళ్ళు పాఠశాలలో, బ్రిటిష్ వాడు విభజించి పాలించాడు అని. బ్రిటిష్ వాడు ఎంతకాలం పరిపాలించాడు భారతదేశాన్ని? వాడు ఇటీవల వచ్చాడు, ఇటీవల వెళ్ళిపోయాడు.
హ్మ్.
మహా అంటే రెండు వందల సంవత్సరాలు కూడా వాడు సరిగా పరిపాలన చేయలేదు. సో వాడి పరిపాలనలో విభజించి పాలించాడు అన్నది వాస్తవమే. కానీ అంతకు ముందు నుంచి కొన్ని వేల సంవత్సరాల నుంచి నేటి వరకు ఈ బ్రాహ్మణవాదం లేక ఈ కులవాదం విభజించి పాలిస్తూనే ఉంది భారత ప్రజల్ని, భారత సమాజాన్ని. భారతీయ సమాజాన్ని నిట్ట నిలువుగా చీల్చినటువంటి ఒక మహమ్మారిగా దీన్ని చెప్పుకోవచ్చు. ఒక పెద్ద దురాచారంగా లేక ఒక దుష్ట భావజాలంగా దీన్ని చెప్పుకోవచ్చు.
అవును. అన్‌డౌటెడ్‌లీ.
ఇప్పటికీ దీని నుంచి మనం విదిలించుకోలేని పరిస్థితి.
పరిస్థితి.
ఇది నెమ్మదిగా పాకి పాకి ఈ మతం నుంచి వేరే మతాల్లో కూడా ప్రవేశించింది.
<chuckles>
ప్రవేశించి ఈ రోజున మతానికి పరిమితం అవ్వకుండా ఒక సగటు భారతీయుడి సంస్కృతిలో అంతర్భాగంగా పరిణమించింది. కనుక దీని రూట్స్ అవన్నమాట. అయితే దీనికి ఒక భాష్యం ఏం చెప్తున్నారు, ఇది శ్రమ విభజన, ఇది కులాల వర్గీకరణ, మనుషుల విభజన కాదు, ఇది శ్రమ విభజన అని చెప్తున్నారు. శ్రమ విభజన కాదు ఇది. శ్రమ విభజన అయితే అంటే వ్యక్తుల విభజన కాకుండా శ్రమ విభజన అయితే ఇది ఎప్పుడైనా మార్చుకోవచ్చు. ఈరోజు బ్రాహ్మణుడు చేసే పని రేపొద్దున దళితుడు చేయొచ్చు, ఈరోజు దళితుడు చేసే పని రేపొద్దున క్షత్రియుడు చేయొచ్చు.
అవును.
సో శ్రమ విభజన కాదు ఇది. అంటే కొంతమంది ఈ పని చేయాలి, కొంతమంది ఈ పని చేయాలి, సమాజం బాగుండాలంటే ఈ పనులు అందరూ పంచుకొని చేస్తే బాగుంటుంది అనేది కాదు ఇక్కడ.
కాదు. కాదు.
ఇది కేవలం శ్రమ విభజన కాదు. శ్రమ విభజన దీంట్లో అంతర్భాగం కావచ్చేమో కానీ ఇది ప్రాథమికంగా శ్రమ విభజన కాదు.
అవును.
ప్రాథమికంగా ఇది అచ్చంగా శ్రమ విభజన అయితే ఎవరైనా ఈ రోల్స్ని, ఈ పాత్రల్ని ఎప్పుడైనా మార్చుకోవచ్చు.
ఏ పనైనా హ్మ్. మార్చుకోవచ్చు. అవును.
అంటే కిందివాడు చేసే దాన్ని పైవాడు, ఎందుకంటే పైవాడు కొన్నిసార్లు కిందివాడు అవుతాడు, ఎందుకంటే పాత్ర మారితే మారతాడు.
హ్మ్. హ్మ్.
సో ఇది అది కానే కాదు, ఇది ఇది పచ్చి అబద్ధం. శ్రమ విభజన అనేది ఇది పచ్చి అబద్ధం. శ్రమ విభజన అయితే వివక్ష ఎందుకు చేయాలి?
<chuckles> అవును.
ఇప్పుడు ఒక ఇంట్లో భార్య పని చేస్తుంది, భర్త పని చేస్తాడు, పిల్లలు పని చేస్తారు, వివక్ష ఉండదు.
అవును.
శ్రమ విభజన చేసుకుంటే కేవలం శ్రమ విభజన అయితే వివక్ష ఉండదు.
అవును. ఖచ్చితంగా.
వివక్ష ఉందంటే ఏమిటంటే కులం ఏం చేస్తుందంటే పుట్టుకతో ముడిపెట్టారు దాన్ని.
హ్మ్.
కులాన్ని పుట్టుకతో ముడిపెట్టారు. పుట్టుకతో ముడిపెట్టి నువ్వు ఒక కులంలో పుట్టితే ఆ కులమే ఇక నీది. ఇప్పుడు దాన్ని మతానికి ముడిపెడుతున్నారు, ఒక మతంలో పుడితే ఇంక అందులోనే ఉండాలన్నట్టు.
అవును.
సో కులాన్ని ఏం ఫిక్స్ చేస్తుంది అంటే పుట్టుక ఫిక్స్ చేస్తుంది. ఎ ఏ కులస్తులకు నువ్వు పుట్టావో ఆ కులంలో నువ్వు చచ్చేదాకా ఉండాల్సిందే అని ఫిక్స్ చేశారు.
హ్మ్.
ఇది ఈ ఈ మతం ఫిక్స్ చేసింది. అందుకని నేను ఈ మతంలో పుట్టాను కానీ నాకు ఛాన్స్ లేదు, కనీసం ఈ మతంలో నేను చచ్చిపోను, ఈ మతస్థుడిగా నేను చచ్చిపోను, నేను హిందువుగా చచ్చిపోలేను, నాకు కులం లేని మతం కావాలని ఆయన బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయాడు అంబేద్కర్.
అంబేద్కర్.
కారణం అదే.
అవునా?
ఇక నలభై ఆరు రోజుల్లో చనిపోతాడు అనగా ఆయన వెళ్ళి వెళ్ళడమే కాకుండా హాఫ్ ఎ మిలియన్ పీపుల్ని, అంటే దాదాపుగా ఐదు లక్షల మందిని తనతో పాటు మత మార్పిడి చేశాడు అంబేద్కర్ గారు.
హ్మ్. హ్మ్.
సో మనం ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే, ఇది ఒక ఒక మనిషిని బ్రాండ్ చేస్తుంది, జీవితాంతం బ్రాండ్ చేస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏమిటంటే, కర్మ సిద్ధాంతాన్ని దీనికి జోడించారు.
హ్మ్. అవును. ఆ ప్రయత్నం
కర్మ సిద్ధాంతాన్ని దీనికి జోడించి ఏం చేశారంటే, నువ్వు మంచి కర్మ, సత్కర్మ, దుష్కర్మ, మంచి మంచి కార్యాలు, చెడ్డ కార్యాలు, పుణ్యకార్యాలు, పాపకార్యాలు, ఈ మంచి పనులు నువ్వు చేసి ఉంటే మంచి పుట్టుక పుడతావు వచ్చే జన్మలో.
పాపకారి. హ్మ్.
మంచి పుట్టుకంటే ఏమిటి? మానవ జన్మ ఒక మంచి పుట్టుక. మానవ జన్మలో కూడా అంతా మంచి పుట్టుక కాదు.
అగ్రవర్ణాల్లో.
అగ్రవర్ణాలుగా పుడితే నువ్వు మంచి పుట్టుక, అంటే బ్రాహ్మణుడిగా పుడితే నువ్వు మంచి పుట్టుక, క్షత్రియుడిగా పుడితే నువ్వు మంచి పుట్టుక. సో నువ్వు ఏ కులంలో పుడతావన్నది ఏది నిర్ణయిస్తుందంటే నీ పూర్వజన్మ దుష్కృతం కానీ సుకృతం కానీ, పూర్వజన్మలో నువ్వు చేసిన పాపమో పుణ్యమో నిర్ణయిస్తుంది అన్నమాట. అది చెప్పడం జరిగింది. అంటే మీరు దీన్ని అర్థం చేసుకోండి, ఇది కేవలం సామాజికమైంది, సాంస్కృతికమైంది కాదు, ఇది మతపరమైందని మనకి ఇక్కడ చాలా బలీయంగా అర్థమవుతుంది.
కాదు.
సో మరి ఎలాగా అని అంటే, నువ్వు పూర్వజన్మలో ఒక దుష్కృతం చేసుకున్నావు కాబట్టి, పాపకార్యం చేసావు కాబట్టి, ఆ పాపకార్యాల వల్ల ఇప్పుడు నిమ్న జాతిలో పుట్టావు కాబట్టి, ఈ నాలుగవ స్థాయిలో ఉన్నటువంటి శూద్రులంతా పై స్థాయిలో ఉన్న ముగ్గురికి సేవకులు కావాలి. ఇది ఇంకొక విషయం.
ఇది కాన్సెప్ట్. హ్మ్.
సో నీ పైన ఉన్నటువంటి మూడు వర్గాలను నువ్వు సేవిస్తూ బ్రతికినప్పుడు ఆ సేవ కరెక్ట్గా ఉంటే ఛాన్స్ ఏంటంటే వచ్చే జన్మలో నీవు ఆ లిస్టులోకి వస్తావు. నువ్వు బ్రాహ్మణుడుగానో క్షత్రియుడుగానో వైశ్యుడుగానో పుట్టే అవకాశం దొరుకుతుంది.
హ్మ్.
కాబట్టి ఈ ఈ కర్మ సిద్ధాంతంలో ఏమైందంటే, ఒక కులంలో పుట్టిన వాడిని ఇంకో కులంలో పుట్టిన వాళ్లకు ఆజన్మాంతం దాసులుగా మార్చేశారు. ఇలా చేయడం వల్ల ఏమైందంటే, అగ్రవర్ణంలో సోకాల్డ్ అగ్రవర్ణం, అగ్రవర్ణం అంటూ లేదు, సోకాల్డ్ అగ్రవర్ణంలో ఉన్నవాడు సోకాల్డ్ నిమ్నవర్ణంలో ఉన్నవాడిని ఎటువంటి గిల్ట్ ఫీలింగ్ లేకుండా, అరే నేను నా తోటి మానవుణ్ణి నేను అణచివేస్తున్నానే, వివక్ష చూపుతున్నానే, అన్యాయం చూపుతున్నానే అనేటువంటి భావన ఏమాత్రం గిలి లేకుండా అది చాలా మంచి చేస్తున్నట్టు.
హ్మ్. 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 లేకుండా.
ఈ కర్మ సిద్ధాంతంలో ఉన్నటువంటి మరొక విషయం ఏమిటంటే, నేను కింది స్థాయిలో పుట్టిన వాడిని, ఈ నిమ్నజాతి వాడిని నాకు బానిసగా మార్చుకున్నప్పుడు, లేక వెట్టి చాకరీ చేయించుకుంటున్నప్పుడు, లేకపోతే నేను దిగతుడిచి తోలనాడి వాడిని తక్కువగా చేసి చూస్తున్నప్పుడు నేను వాడికి నిజానికి సాయం చేస్తున్నాను అన్నది ఇక్కడ భావన. ఎలా సాయం చేస్తున్నాను? వాడు ఆ పూర్వజన్మ కర్మఫలాన్ని ఇక్కడ అనుభవించేటట్టుగా నేను సాయం చేస్తున్నాను.
ఫలాన్ని
కాబట్టి తక్కువ కులంగా వాడిని ముద్ర వేసి తక్కువగా వాడిని చూసినప్పుడు నేను వాడికి నష్టం చేయట్లేదు, వాడిని అవమానించట్లేదు. నెక్స్ట్ జన్మలో వాడు ప్రమోట్ అవ్వడానికి, మంచి పుట్టుక పుట్టడానికి నేను ఇక్కడ ఏదో మేలు చేస్తున్నాను అనేటువంటి భావన అంతర్లీనంగా ఇందులో ఉందన్నమాట. చూడండి ఎంత దుర్మార్గం ఇది. దీనివల్ల ఏమిటంటే ఇలా అంతర్లీనంగా ఉండడం వల్ల ఎవరైతే వివక్ష చేస్తున్నారో, వివక్ష ఇతరులపైన సోకాళ్ళు నిమ్న జాతి పైన చూపిస్తున్నారో వారు నీ చూపించేటప్పుడు వీడికి ఏమాత్రం గిలి కలుగుదు అనమాట. వీడు మంచి చేస్తున్నాడు అన్నది ఇక్కడ. సో ఇంత లోతైనది ఈ ఈ కులం అన్నది, ఇంత లోతైనది. అందుకని ఇందులోంచి బయటికి రావడం, దీన్ని సోకాళ్ళు పై కులంలో ఉన్నవాడే నమ్మడం కాకుండా కింద కులం వాడు కూడా నమ్మేలా చేసేశారు, రుద్దారు.
రుద్దారు.
ఎంత రుద్దారంటే ఈ కింది కులంలో వాడు కూడా నమ్మేలా చేసేశారు. అందుకని ఈ రోజున కుల వివక్షని ఎదిరిస్తున్న దళితులు కూడా కులాన్ని పట్టుకొని వేలాడుతున్నారు. కుల వివక్షని వ్యతిరేకిస్తున్న దళిత వాదులు కూడా కులాన్ని విమర్శించకుండా ఇంకేదెన్నో విమర్శిస్తున్నారు. నువ్వు కులం వల్ల అణచివేతకు గురైనప్పుడు నువ్వు కులాన్ని విడనాడితేనే కుల వ్యవస్థను కూకటి వేళ్లతో సహా నువ్వు పెకలించగలుగుతావు, చేయగలుగుతావు.
ప్రక్షాళన చేయగలుగుతాం.
అలా చేయకుండా కుల వ్యవస్థను కావలించుకొని కూర్చొని నువ్వు నా మీద కుల వివక్ష చూపిస్తున్నారు అంటూనే ఆ కుల వ్యవస్థను కావలించుకొని కూర్చున్నావు. నువ్వు కూర్చొని అగ్రకులస్తుడి మీద నువ్వు ఎలా పోరాటం చేస్తావు? అంబేద్కరు తన భావజాలానికి ఆయన నమ్మకంగా జీవించాడు. ఏదైతే నమ్మాడో దానికి తగ్గట్టుగా అతను జీవించాడు. నేటి దళిత వాదులకు, నేటి దళిత నాయకులకు అంబేద్కర్ గారికి ఉన్నటువంటి సచ్చీలత, ఈ ఇంటెగ్రిటీ మిస్ అయింది ఈ రోజున, లేదు వాళ్ళకి. అందుకని అంబేద్కర్ గారు ఏమని కలలు కన్నారు? కులాన్ని నిర్మూలించాలి అన్నాడు ఆయన. అందుకని రిజర్వేషన్స్ కులం పేరిట కుల ప్రాతిపదికన ఇచ్చే వాటిని కూడా ఆయన తాత్కాలికంగానే ఇవ్వమన్నాడు, పదేళ్ల కంటే ఇవ్వద్దు అన్నాడు. ఎందుకంటే ఆయన ఆయన తన భావజాలంలో చాలా క్లియర్గా ఉన్నాడు. ఆ భావజాలాన్ని నమ్మాడు, దానికి తగ్గట్టుగా జీవించాడు. ఏదైతే బోధించాడో దానికి తగ్గట్టుగా జీవించాడు ఆయన. అందుకనే ఈ కులాన్ని విడిపించుకొని కంప్లీట్గా బౌద్ధంలోకి వెళ్ళిపోయాడు. వీళ్ళు ఈ పని చేయలేకపోతున్నారు ఈ రోజున. అందుకని ఈ దళితుల మధ్య కూడా ఈరోజు కుల వివక్ష, కుల వర్గ పోరాటం సాగుతోంది. వీళ్ళు కొట్టుకున్నంత కాలము ఆ పైన ఉన్న వాళ్ళకి, వివక్ష చూపే వాళ్ళకి పండగే. సో ఇంత లోతైనటువంటి విషయాలు ఇందులో ఉన్నాయన్నమాట. సో ఇంతగా ఒక మతంలో ఇది కూరుకుపోయింది కాబట్టి, దీన్ని మతంలో వేళ్ళూనుకుపోయింది కాబట్టి, మతమే దీనికి మూలంగా ఉంది కాబట్టి ఆ మతాన్ని విడనాడి ఇంకొక మతంలోకి అంబేద్కర్ వెళ్ళవలసి వచ్చింది. ఇక్కడ ఒక మాట, ఒక పాసింగ్ రిమార్క్ మనం చేసుకోవాలి. మత మార్పిడి చేయకూడదు అని అంటూ ఉన్నటువంటి విషయాల్లో ఈ స్వరం వినిపిస్తున్న రోజుల్లో కనీసం కులం కోసమైనా మత మార్పిడి చేయాల్సి వస్తుంది, దేవుడి కోసం కాకపోయినా.
కారణం.
అంబేద్కర్ దేవుడి కోసం మత మార్పిడి చేయలే, కులం కోసం మత మార్పిడి చేశాడు.
అవును.
కుల రక్కసి నుంచి విడుదల పొందాలని మత మార్పిడి చేశాడు.
హ్మ్.
సో ఇది కులం వెనక ఉన్నటువంటి విషయాలన్నమాట.
హ్మ్.
కులం పుట్టుపూర్వోత్తరాలు మీరు అడిగారు కాబట్టి.
అవును. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బైబిల్ కులానికి వ్యతిరేకం. అది స్ సుస్పష్టం. అది జనంలోనికి ఆలోచన విధానాన్ని రేకెత్తించడానికి ఆహ్, మీ అభిప్రాయం తెలియచేయండి సార్.
బైబిల్ కులాన్ని ఎందుకు వ్యతిరేకిస్తుంది అంటే, మొదట కులం బైబిల్కి మాత్రమే వ్యతిరేకం కాదు, ప్రాథమిక స్థాయిలో కులం ప్రతి మానవుడికి వ్యతిరేకం. ఇది మానవ హక్కుల్ని కాలరాసే రక్కసి.
అవును.
కులం ఏ రూపంలో ఉన్నా ఇది మానవ హక్కుల్ని కాలరాసే రక్కసి. కాబట్టి it is against every human being. అందుకని దీన్ని దున్మాడాలి. హ్యుమానిటీకే ఇది చాలా, హ్యుమానిటీ మనుగడకే, హ్యుమానిటీ ఆత్మగౌరవానికే, మానవ జాతి ఆత్మగౌరవాన్ని కాజేసేది ఇది కులం. ఒకడి ఆత్మగౌరవాన్ని దోచుకొని మరొకడు ఆత్మగౌరవంతో జీవించేలా చేసేది కులం.
హ్మ్.
కనుక ఇది ఫండమెంటల్లీ అగెయిన్స్ట్ హ్యుమానిటీ. తర్వాత ఇది వాక్య విరుద్ధం, బైబిల్ విరుద్ధం కూడా.
ఖచ్చితంగా.
ఎందుకు బైబిల్ విరుద్ధం అంటే, బైబిల్లో మొదటి పేజీనే మానవుడి గురించి ఏం రాస్తుందంటే, దేవుడు మనిషిని సృష్టించాడు. ఎలా సృష్టించాడు? తల నుంచి ఒకడిని, కాళ్ళ నుంచి ఒకడిని సృష్టించలేదు.
అవును.
ఒక్క మనిషిని సృష్టించాడు. ఆ ఒక్క మనిషి నుంచి ఒక నారిని సృష్టించాడు, ఒక ఆడ మనిషిని సృష్టించాడు. వారి ఇరువురిని తన పోలికలో సృష్టించుకున్నాడు. తత్ఫలితంగా మనిషికి ఆత్మగౌరవం సృష్టి ఆరంభంలోనే కట్టబెట్టాడు. అంటే తన పోలికను మనిషిలో పెట్టాడు, తనలాంటి వాడిగా మనిషిని చేసుకున్నాడు.
హ్మ్.
సృష్టికర్త లాంటి వాడిగా సృష్టింపబడిన మనిషిని చేసుకున్నాడు. బైబిల్లో మొదటి పేజీ ఏమని ఘోషిస్తోందంటే, మనిషికి సృష్టి ఆరంభం నుంచి, ఆది నుంచి ఆత్మగౌరవం ఉంది. వాడు మనిషి అయితే చాలు. వాడు ఏ కులస్తుడు, ఏ మతస్థుడు, ఏ దేశస్థుడు, వాడు అమ్మాయా అబ్బాయా అన్నది నిర్నిమిత్తం.
అవును. ఇర్రెలవెంట్.
It is irrelevant total.
అవును.
మనిషిగా పుట్టాడా వాడు దేవుని పోలిక, దేవుని స్వరూపం. సో అక్కడే ఆత్మగౌరవాన్ని కట్టబెట్టేశాడు దేవుడు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
అవును. Hundred percent.
తర్వాత దేవుడు మనిషిని సృష్టించినప్పుడు భిన్నత్వంతో సృష్టించాడు. ఆడ మగ అనే భిన్నత్వం మొదటి భిన్నత్వం మనకు కనపడుతుంది. ఆ భిన్నత్వంలో కూడా సమానత్వం ఇచ్చాడు.
అవును.
ఆడకి ఎంత పోలికనిచ్చాడు, మగకు అంతే పోలికనిచ్చాడు. అందుకని వాళ్ళిద్దరినీ కలిసి ప్రపంచాన్ని, సృష్టిని పరిపాలించమన్నాడు. ఒక ఆదామునే పరిపాలించమనలేదు, ఇద్దరినీ కలిసి పరిపాలించమన్నాడు.
అవును. అవును.
కనుక సమాన అధికారం కట్టబెట్టాడు వాళ్ళు. సో అక్కడ మనకు చాలా స్పష్టంగా దేవుడు మనిషిని సమానంగాను, ఆత్మగౌరవంతోనూ, వైభవంతోనూ, మహిమాన్వితంగాను గొప్పగాను ఉత్కృష్టంగాను సృష్టించాడని మనకు అర్థమవుతుంది.
హ్మ్. అవును.
దానికి వ్యతిరేక వాదమే కులవాదం. కులవాదం ఏం చేస్తుంది?
అణిచివేత.
మనిషిని దేవుడు అలా సృష్టించలేదు, కొంతమందిని కీతాగాను కొంతమందిని <laughs> గొప్పగాను సృష్టించాడు అని చెప్తాను.
హ్మ్. హ్మ్.
అంతేకాదు, అక్కడి నుంచి మనం కొత్త నిబంధనలోకి వస్తే క్రీస్తు సిలువలో చనిపోయినప్పుడు మానవాళి పాపం కోసం ఆయన ఒక కులస్తుడి కోసం చనిపోలేదు, ఒక మతస్థుడి కోసం చనిపోలేదు, ఒక దేశస్థుడి కోసం చచ్చిపోలేదు, లేక ఒక లింగం ఒక వర్గం కోసం చనిపోలేదు.
అవునండి.
ఆయన అందరి కోసం చనిపోయాడు. కనుక యేసుక్రీస్తు వారు సిలువలో చనిపోయినప్పుడు పైన కులం వాడి కోసం ఎంత చనిపోయాడో కింద కులం వాడి కోసం కూడా అంతే చనిపోయాడు. కాబట్టి క్రీస్తు సిలువ ప్రతి మనిషికి సమాన విలువను కట్టబెడుతోంది. అక్కడ మళ్ళీ సమానత్వం కనపడుతుంది.
అవును.
ఇంకొంచెం లోతుగా సిలువను ఆలోచన చేస్తే, మనిషి పాపం చేస్తే దేవుడంతటి వాడే దిగి వచ్చి ప్రాణం పెట్టాడు. సో మళ్ళీ ఆత్మగౌరవాన్ని అక్కడ ఆయన మనిషికి కట్టబెట్టినట్టుగా మనకు అర్థం. అంటే మనిషికి ఎంత గౌరవం ఉందంటే దేవుడు దిగి వచ్చి తన ప్రాణం పెట్టగలిగినంత గౌరవం ఉంది. మనం ఎంతకాడికి ఏం విన్నాము? భగవంతుడు దిగి వచ్చి అవతారం ఎత్తి మనుషుల్ని చంపడం విన్నాం. భగవంతుడు దిగి వచ్చి అవతరించి మానవ అవతారం ఎత్తి మనిషి కోసం చనిపోవడం ఎప్పుడూ వినలేదు. రాధా మనోహర్ దాస్ లాంటి విఘ్నులు ఈ విషయం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు దిగి వచ్చి ఆయన సెలువులో చనిపోయిన నాడు మనిషిని మళ్ళీ తన స్థానానికి ఎత్తుకున్నాడు, తన ప్రాణానికి ఉన్నంత విలువను కట్టబెట్టాడు. ఈరోజు మనిషి జీవితం విలువ ఎంతరా అని అడిగితే దేవుడి ప్రాణం అంతా అని చెప్పగలిగినంత ఆత్మగౌరవాన్ని కట్టబెట్టాడు.
ప్రాణం పెట్టేంత.
అందుచేత ఇది బైబిల్కి వ్యతిరేకం. ఎందుకంటే కులం ఆత్మగౌరవాన్ని కాజేస్తుంది, సమానత్వాన్ని కాజేస్తుంది, సమతాభావాన్ని తుడిచిపెడుతుంది. అంతేకాదు, కులంలో ఉన్నటువంటి మరొక దుర్మార్గం ఏమిటంటే అది దేవుణ్ణి అపవిత్రం చేస్తుంది, అది దేవుణ్ణి పక్షపాతిగా మార్చేస్తుంది. దేవుడు ఒకడినేమో ఒక రకంగాను ఇంకోడిని ఇంకొక రకంగాను సృష్టించాడంటే ఆయన పక్షపాతి అవుతాడు. బైబిల్లో రోమాపత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో చాలా స్పష్టంగా ఉంది, దేవుడు పక్షపాతం లేనివాడు.
హ్మ్.
పక్షపాతి అయితే ఆయన దేవుడు అవ్వడు.
అవును.
మరొకటి ఏమిటంటే ఈ కుల వర్ణనలో చాతుర్వర్ణ వ్యవస్థ వర్ణన మనకి ఋగ్వేదంలో పదవ మండలం తొంభై సంహితలో మనకి పురుష సూక్తంలో ఉన్న దాన్ని చూస్తే మనం భగవంతుడు పై భాగం పవిత్రమైంది, భగవంతుడి కింది భాగం అపవిత్రమైంది.
అపవిత్రమైన.
ఇప్పుడు భగవంతుడు అన్నప్పుడు ఆశాంతం పవిత్రుడు కదండి.
హ్మ్.
మరి భగవంతుడు సగం అపవిత్రం సగం పవిత్రం ఎలా అవుతాడు? ఒకవేళ భగవంతుడి పాదాలు పవిత్రమైతే, ఎందుకంటే మనం గుడికి వెళ్ళి నీ పదరాజీవములు అంటాము, నీ పాద పద్మములు అంటాం. భగవంతుడి తలకాయకి పూజించం మనం.
అవును.
గుడికి వెళ్తే భగవంతుడికి కాళ్ళకు మొక్కుతాం, పాదాలకు మొక్కుతాం. మరి పాదాలు అంత పూజనీయమైనవి, పూజకు అర్హమైనవి, అవి పవిత్రమైనవి అయితే ఆ పాదాల నుంచి వచ్చిన శూద్రుడు ఎలా అపవిత్రుడు అవుతాడు? ఇది భగవంతుడి స్వభావానికే విరుద్ధం కదా. సో కులం పేరిట ఏం చేశారంటే భగవంతుడి రూపును కూడా మార్చేశారు. అందుకనే చూడండి, నిమ్న జాతి దేవుడు వేరు, ఉచ్చ జాతి దేవుడు వేరు. అందుకని ఏం చేశారు, ఈ కులం తీసుకెళ్ళి భగవంతుడి మీద అద్దారు, కులదైవం అన్నారు. అదెలాగా?
హ్మ్.
భగవంతుడు అన్నవాడు అందరికీ భగవంతుడు కదండి.
అవును.
భగవంతుడు సర్వకాల సర్వావస్థల్లో పరిపాలన చేసేవాడు.
అవును.
ఆయన కాలానికి అధిపతి, కాలం బయట ఉంటాడు, ప్రతి అవస్థ పైన ఉంటాడు.
అది.
సర్వేశ్వరుడు అన్నాం ఆయన్ని, అంటే సర్వానికి ఈశ్వరుడు, దేవుడు ఆయన.
హ్మ్.
అందుకే కదా ఆయనకు ఆ పేరు వచ్చింది సర్వేశ్వరుడు అని. సర్వేశ్వరుడైన వాడు ఒక కులానికి ఎలా పరిమితం అవుతాడు? ఒక కులానికి ఒక దైవం ఎలా ఏర్ప అంటే నా గుడిలోకి నువ్వు రావద్దురా అని చెప్పడం, నా గుడిలోకి నువ్వు రావద్దురా అని చెప్పడం.
దారుణం.
ఇప్పుడు కొత్తగా అభ్యుదయవాదాన్ని తీసుకొచ్చి పురస్కరించుకొని అక్కడ గుడిలో ఉన్న దేవుణ్ణి బయట తిప్పుతున్నారు, దళితవాడల్లో కూడా తిప్పుతున్నారు. అది ఉత్సవమూర్తి మాత్రమే.
హ్మ్.
ఉత్సవమూర్తి వేరు, విరాట్ మూల విరాట్ వేరు.
విరాట్. అవును. అవును.
నువ్వు ఈ దళితుడిని తీసుకెళ్ళి ఆ మూల మూల విరాట్టుని తాకనిస్తావా? అప్పుడు నీకు కుల వివక్ష లేదని అర్థం. అప్పుడు భగవంతుడికి, నువ్వు పూజించే భగవంతుడికి కుల వివక్ష లేదని అర్థం.
అది జరగట్లేదు కదా ఇప్పుడు.
జరగని పని అది.
జరగను. జరగనివ్వరు.
కాబట్టి నువ్వేం చేసావంటే, నువ్వు కొంతమందిని రాజ్యం ఏలడం కోసం భగవంతుడి స్వరూపాన్ని కూడా నువ్వు మార్చావు. భగవంతుడిని అర్ధపవిత్రుడిగా చేశావు, భగవంతుడిని అన్యాయస్తుడిగా చేశావు, భగవంతుడిని పక్షపాతిగా మార్చేశావు. కాబట్టి ఇది ఖచ్చితంగా భగవంతుడి గురించి సరిగా ఆలోచించే ప్రతి మతానికి వ్యతిరేకం, ప్రతి విశ్వాసానికి వ్యతిరేకం, బైబిల్కి కూడా వ్యతిరేకం. అంచేత క్రైస్తవులు ఈ విషయాన్ని గుర్తించాలి.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ముఖ్యంగా కులాన్ని పాటించే అన్యుల సంగతి పక్కన పెడితే క్రైస్తవులు ఈ విషయాన్ని గుర్తించాలి. కులాన్ని పాటిస్తే అన్యుడికి పెద్ద విషయం కాదు అది, ఎందుకంటే వాళ్ళకి తెలియదు. కానీ క్రైస్తవుడు పాటిస్తే, బైబిల్ చేత పట్టుకున్నవాడు, ఇది పరమ దుర్మార్గం, ఇది అతి నీచ పాపం, ఇది తమ దేవుణ్ణి అమ్ముకున్నట్టు, తమ దేవుణ్ణి మార్చినట్టు.
అవును.
తమ దేవుణ్ణి మార్చడమే విగ్రహారాధన. విగ్రహం పెట్టక్కర్లా, విగ్రహ విగ్రహానికి ఒక మూర్తి పెట్టనక్కర్లా, దేవుడి స్వరూపాన్ని మార్చడమే విగ్రహారాధన.
అవును.
అది నీచమైన పాపం బైబిల్ ప్రకారం.
నా నెక్స్ట్ క్వెషన్ కూడా దీనికి రిలేటెడ్‌గా మీరు ఆన్సర్ చేస్తూ వచ్చారు. అసలు కులం ప్రాతిపదిక అనేది అసలు క్రైస్తవ క్రైస్తవంలో ఇమిడిపోవడం అనేది సబబేనా అసలు? ఎంత మాత్రమే?
ఖచ్చితంగా సబబు కాదు. కులము బైబిల్కి బద్ధ విరోధం. బైబిల్ చెప్తున్నటువంటి దేవుని పోలికలో ఉన్న మనిషికి విరోధం. కులం ఏం చేస్తుందంటే భగవంతుడిని అవమానిస్తుంది, భగవంతుడు సృష్టించిన ఆయన పోలికైన మనిషిని కూడా అవమానిస్తుంది, ఇద్దరిని అవమానిస్తుంది. అందుచేత ఖచ్చితంగా ఇది క్రైస్తవ స్ఫూర్తికే, క్రైస్తవ భావజాలానికే, క్రైస్తవ వేదాంతానికి ఇది బద్ధ విరుద్ధమైనది. అయినా దురదృష్టవశాత్తు ఈరోజు క్రైస్తవంలో కులం రాజ్యం వెళ్తుంది. ఇది కొంతమేరకు అజ్ఞానం కావచ్చు, కొంతమేరకు నిర్లక్ష్యం కావచ్చు, లేకపోతే సమాజంలో పడి కొట్టుకుపోతూ సంస్కృతే ప్రధానంగా, సమాజాన్ని మెప్పించడమే ప్రధానంగా బ్రతుకుతున్న పరిస్థితి కావచ్చు. ఇక్కడ ఏంటంటేనండి, సత్యమా సమాజమా, సత్యమా సంస్కృత, ఈ రెంటి మధ్య గీత గీసుకోవాలి.
హ్మ్.
ఒక విషయం సత్యమైతే సమాజాన్ని కూడా ఎదిరించాలి,
స్పష్టంగా గీసుకోవాలి.
ఒక విషయం సత్యమైతే సంస్కృతిని కూడా ఎదిరించాలి. ఎందుకు సతీ సహగమనాన్ని అనే సంస్కృతిని దున్నుమాడాల్సి వచ్చింది? ఎందుకంటే ఒక స్త్రీమూర్తిని అన్యాయంగా సజీవ దహనం చేస్తున్నారు.
చంపేయడం.
ఆమెకి జీవించే హక్కు ఉంది.
ఉంది.
ఈ హక్కు సత్యం, ఇది ప్రాథమిక హక్కు. ఆ సత్యం కోసం సంస్కృతినైనా మతాన్నైనా దేన్నైనా ఎదిరించాలి. అందువల్ల క్రైస్తవులకి ఇచ్చే పిలుపు ఏమిటంటే, నేను నీవు సత్యం పక్షాన నిలబడేవాడివైతే, ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, ఎవడు క్రైస్తవుడు? సత్యం పక్షాన నిలబడేవాడు నా రాజ్యంలో ఉంటాడు, సత్యం పక్షాన సాక్ష్యం చెప్పేవాడు నా రాజ్యంలో ఉంటాడు, నాది సత్యరాజ్యం. సో కనుక ఎవడైతే సత్య సంబంధి అవుతాడో వాడు నా రాజ్యంలో ఉంటాడు. కాబట్టి నువ్వు సత్యం కోసం నిలబడకపోతే నువ్వు క్రీస్తువాడివి ఎలా అవుతావు? క్రీస్తు ఏమన్నాడు? నేనే సత్యం అన్నాడు. సో క్రీస్తు తత్వానికే వ్యక్తిత్వానికే విరుద్ధం నువ్వు అసత్యాన్ని పాటిస్తే. పైగా దాని మీద రిజర్వేషన్ల మీద మళ్ళీ పోరాడుతున్నారు. కులమే తప్పు అంటే కుల ప్రాతిపదిక మీద మళ్ళీ రిజర్వేషన్లు పెట్టుకొని దాన్ని చాలా సమర్థించుకుంటున్నటువంటి విఘ్నులైనటువంటి మేధావులు కూడా ఉన్నారు. కనుక నీకు ధైర్యం కావాలి. కొన్ని కొన్నిసార్లు నువ్వు నువ్వు సమాజంలో మార్పు తీసుకురావాలి అంటే కొన్ని త్యాగాలు చేయాలి. అవసరమైతే రిజర్వేషన్లు కూడా త్యాగాలు చేయాలి, తప్పదు. రిజర్వేషన్లు ఉండకూడదనే భావనతోనే మాట్లాడలేదు. అవసరమైతే అన్యాయంగా ఈ రోజున హిందువులు రిజర్వేషన్లు పెట్టుకోవచ్చు, బౌద్ధులు రిజర్వేషన్లు పెట్టుకోవచ్చు, ఎస్సీలుగా ఉండొచ్చు, సిక్కులు ఎస్సీలుగా ఉండొచ్చు, కానీ క్రైస్తవులు ఉండకూడదు అనేది అన్యాయమే, కాదనట్లేదు. కానీ అన్యాయాన్ని కూడా సహించాల్సి వస్తుంది. ఎందుకంటే సమాజ శ్రేయస్సు కోసం, సత్యాన్ని ముందుకు తీసుకువెళ్ళడం కోసం, అసత్యాన్ని దునుమాడడం కోసం. సో ఇది క్రైస్తవులు తెలుసుకోవాలి. క్రైస్తవుల దేవుడు వాళ్ళని విడిచిపెట్టే దేవుడు కాదు. ఈరోజు భారతదేశంలో క్రైస్తవులు ఒక స్థాయిలో ఉన్నారంటే అది వాళ్ళ దేవుడు మిషనరీలను ఇక్కడికి పంపించడం వల్ల, క్రైస్తవులు ఎవరినైతే పూజిస్తున్నారో ఆ క్రీస్తు సిలువలో చనిపోవడం వల్ల, ఆ సిలువ త్యాగపూరిత ప్రేమ మిషనరీలను ప్రేరేపించడం వల్ల, బలవంత పెట్టడం వల్ల ప్రేమతో ఇక్కడికి వచ్చారు. క్రైస్తవులు ఇది మా ఇది మర్చిపోకూడదు. చాలామంది చెప్తుంటారు అంబేద్కర్ మాకు రిజర్వేషన్లు ఇచ్చాడు, క్రీస్తు మాకేమి ఇచ్చాడు అని. అంబేద్కర్ని కూడా క్రీస్తే సృష్టించాడు. ఎలా చెప్తున్నానంటే నేను, క్రైస్తవ పాఠశాలలు అనేవి మిషనరీలు తెరవకపోతే అసలు అంబేద్కరే తయారయ్యేవాడు కాదు. ఆ మాటకు వస్తే అంబేద్కరే కాదు, ఒక గాంధీ కానీ, ఒక నెహ్రూ కానీ, ఒక బాలగంగాధర్ తిలక్ కానీ, ఒక గోపాలకృష్ణ గోఖలే కానీ, ఒక మౌలానా అబుల్ కలాం ఆజాద్ కానీ తయారై ఉండేవాడు కాదు.
అందరూ
వీళ్ళందరూ ఆ పాఠశాలల్లోనే మేధావులుగా తయారయ్యారు. అంబేద్కర్ గారు గొప్పవారు, ఆయనకి మనం రుణపడి ఉండాలి. అంతకంటే ముఖ్యంగా అంబేద్కర్ గారితో సహా క్రైస్తవ మిషనరీలకు రుణపడి ఉండాలి.
క్రీస్తు ప్రేమను బట్టి వాళ్ళు చేశారు.
క్రీస్తు ప్రేమను బట్టి జరిగింది ఇదంతా. కనుక మనం ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మిషనరీలు పాఠశాలలు తెరిచినప్పుడు, వైద్యశాలలు తెరిచినప్పుడు కుల వివక్ష చూపించలేదు, మత వివక్ష చూపించలేదు.
తోటి మానవుని కూడా.
ఇప్పుడు చెప్తున్న అబద్ధాలు చెప్తున్నట్టుగా మత మార్పిడి చేయలేదు.
అవును.
మత మార్పిడి వాళ్ళు చేసుంటే బ్రిటిష్ వాడు భారతదేశాన్ని వదిలినాటికి ముప్పై శాతం క్రైస్తవులు ఉండుండాలి, కనీసం
అవును. కనీసం.
కనీసం ఉండుండాలి.
అవును.
కానీ మూడు శాతమే ఉన్నారు.
మూడు శాతమే ఉన్నారు, ఈనాటికి మూడు శాతమే ఉన్నారు. లేదంటే మీరు మీ సెన్సస్ మార్చి చెప్పండి, లేదు మూడు శాతం లేదు అని మీరు అంటే గనక మీ ప్రభుత్వమే ఉంది కదా, ఇంకా గత పదేళ్ల నుంచి మీ ప్రభుత్వమే పనిచేస్తుంది కదా, కమాన్ సెన్సస్ బయట పెట్టండి.
హ్మ్.
ఎందుకు మీరు ఇంకా మూడు శాతమే చూపిస్తున్నారు?
హ్మ్.
మీరు లేదు అంటే సెన్సస్ మార్చాలి, సెన్సస్ కరెక్ట్ అంటే మత మార్పిడి జరగలేదని ఒప్పుకోవాలి. కనుక ఇన్ని విషయాలు ఇందులో ఏమిటి ఉన్నాయి. కనుక క్రైస్తవులు విజ్ఞతతో ఆలోచన చేసి తమ దేవుడు తమల్ని ఇంత స్థాయికి తీసుకొచ్చి కూర్చోబెట్టాడు ఈ రోజున, కనుక రేపొద్దున కూడా పోషిస్తాడు. రిజర్వేషన్లు మిమ్మల్ని పోషించవు, కులం మిమ్మల్ని పోషించదు. కాబట్టి కులాన్ని విడనాడాలి క్రైస్తవులు. విడనాడి క్రీస్తు దగ్గరికి మళ్ళీ రావాలి, శిలువ పాదాల చెంతకు రావాలి. శిలువ అందరినీ సమానంగా చూస్తుంది.
ఈ ఎస్పెషల్లీ కుల వ్యవస్థ క్రైస్తవుల్లో కనిపించేది పెళ్ళిళ్ళు ఇలాంటి సందర్భాల్లో. వాటిని మనం ఎంతగా అంటే బీయింగ్ ఎ క్రిస్టియన్ మనం ఎంతగా దాన్ని వ్యతిరేకించాలి? అంటే హ్మ్.
అదే అదే చెప్తున్నాను నేను, ఖచ్చితంగా వ్యతిరే వ్యతిరేకించి తీరాల్సిందే.
హ్మ్.
కులం పాటించేవాడు క్రీస్తును పాటించలేడు. It's a blanket statement.
హ్మ్.
ఇప్పుడు ఏ భేదం లేదు, అందరినూ క్రీస్తులో ఏకమై ఉన్నారు. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
హ్మ్.
యూదుడని లేదు, గ్రీకు దేశస్థుడని లేదు, దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, అలాగే రెండులని లేదు, మూడులని లేదు, అగ్రకులం నిమ్న కులం అని లేదు, బ్రాహ్మడు దళితుడని లేదు, అందరూ ఏకమై ఉన్నారు.
హ్మ్.
కనుక సంఘ కమిటీల్లో పదవులు అలంకరించేటప్పుడు కులం పాటించకూడదు, పెళ్ళిళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా కులం పాటించకూడదు. మన దేశంలో ఒక కులంలో వాడిని ఇంకో కులంకి ఎందుకు ఇవ్వరంటే రక్తాన్ని వాళ్ళు రక్త స్వచ్ఛతను కాపాడుకోవాలన్నది ఒక థీరీ. చూసారా, ఇది మిక్స్ అయితే రక్తం యొక్క స్వచ్ఛత పోతుంది అన్నది ఒక థీరీ. కర్మ సిద్ధాంతం గురించి ఎలాగో చెప్పాను మీకు నేను. కర్మ సిద్ధాంతం ప్రకారం కూడా నేను కర్మ సిద్ధాంతానికి వ్యతిరేకంగా వెళ్తున్నాను. కనుక నేను నా అమ్మాయిని, నా కులంలో ఉన్న అమ్మాయిని ఇంకో కులంలో ఉన్న అబ్బాయికి ఇవ్వకూడదు, రక్త స్వచ్ఛత పోతుంది. క్రైస్తవులకి రక్త స్వచ్ఛత ఏమిటి?
క్రీస్తు.
యేసుక్రీస్తు రక్తం అన్నిటినీ స్వచ్ఛపరుస్తుంది. <laughs> అసలు సిసలు స్వచ్ఛ క్రైస్తవం ఇది. క్రీస్తు కడిగిన సమాజం స్వచ్ఛ సమాజం. అది కులగజ్జిని కడగలదు,
హ్మ్.
అది మతమౌఢ్యాన్ని కడ కడగలదు, అది ఏ జిడ్డునైనా కడగలదు, ఏ పాప డాగునైనా వదిలించగలదు, ఏ అన్యాయాన్ని, అక్రమాన్ని, అణచివేతని, అసమానతని తీసివేయగలదు. కాబట్టి నువ్వు రక్త స్వచ్ఛత కోసం ప్రయత్నించక్కర్లేదు క్రైస్తవుడిగా. అది చాలా ప్రాముఖ్యమైన విషయం.
అనే క్లోజింగ్ నోట్ అన్న, దిస్ క్రైస్తవ పాస్టర్లు అని పిలువబడుతున్నవారు, అంటే బోధకులుగా పిలువబడుతున్నారు కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అంటే
దుర్మార్గం అది. ఇప్పుడు ఒక సామాన్యుడికి వాక్యం ఎక్కువ తెలియదు. నువ్వు వాక్యంలో తర్ఫీదు పొంది వాక్యం ప్రబోధించే నువ్వు కులాన్ని పాటిస్తే అది డబుల్ సిన్. అది అది రెండుసార్లు పాపం చేసినట్టు, నీకు ఎక్కువ శ్రమ. మలాకీ గ్రంథంలో, హోషేయ గ్రంథంలో దేవుడు చాలా గట్టిగా చెప్పాడు యాజకులకి, మీరు ప్రజల్ని నీతిలో నడిపించకపోతే మీతో నాకు పని లేదు.
మీ మీదకి నేను శిక్ష తీసుకొస్తానన్నాడు. ఈరోజు తాము లేవీలం లేవీలం అని చెప్పుకుంటున్న వాళ్ళకి ఈ వచనాలు కనపడట్లేదు. నీ బాధ్యత ఇది. క్రైస్తవంలో ఇలాంటి దురాచారాలు, ఇలాంటి దుష్ట ఆలోచనలు, భావజాలం, తప్పుడు భావజాలం ఉన్నప్పుడు దాన్ని నువ్వు దునుమాడాలి. పాత నిబంధనలో ఒక మాట ఉంటుంది, యాజకుల పెదవుల పైన ప్రజలు జ్ఞానం కోసం వెతుకుతారు. పాస్టర్ గారు మాట్లాడితే సత్యజ్ఞానం ఉట్టిపడాలి, అసత్యం నుంచి ఆ జ్ఞానం ప్రజల్ని విడిపించాలి. అది పాస్టర్ గారి యాజకుడి పని. అంచేత దుర్మార్గం అవుతుంది అది. పాస్టర్ గారు చేస్తే మరింత దుర్మార్గం. అది క్షమించరాని పాపం లాంటిది అది. అయినా క్రీస్తు క్షమించగలడు నువ్వు పశ్చాత్తాపడితే.
Thank you so much.
Praise the Lord.